బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీ కవిత సంచలనంగా మారారు. ఏకంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పైన ఆమె కీలక కామెంట్లు చేశారు. హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ కుమార్ పెద్ద అవినీతి కొండలంటూ కవిత నిన్న ప్రెస్ మీట్లో హాట్ కామెంట్స్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇలాంటి సమయంలో ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు బీఆర్ఎస్ ప్రకటన చేసింది. ఆమె వ్యాఖ్యలు పార్టీకి నష్టం కలిగిస్తున్నాయని సస్పెన్షన్ వేటు వేసినట్టు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి రవీందర్రావు ప్రకటన విడుదల చేశారు. అయితే కేసీఆర్తో చర్చించి నిర్ణయం తీసుకున్నాకే ఇటువంటి ప్రకటన వచ్చినట్టు తెలుస్తోంది. కొంతకాలంగా కవిత పార్టీ వ్యతిరేక స్వరాన్ని వినిపిస్తున్నారు. కొంతమంది కీలక నాయకులపై కూడా ఆమె కామెంట్లు చేశారు. ఇక ఏకంగా హరీష్ రావు పైనే అవినీతి ఆరోపణలు చేశారు నిన్న ఆమె. కాళేశ్వరంలో హరీష్, సంతోష్ రావులు అవినీతికి పాల్పడ్డారంటూ ఆమె ఆరోపణలు చేశారు. తన తండ్రి కేసీఆర్కు చెడ్డ పేరు తీసుకురావడానికి వారు కారణమంటూ ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆయనపై సిబిఐ విచారణ చేపట్టే పరిస్థితి రావడం తనకు ఆవేదనకు గురి చేసిందన్నారు కవిత. హరీష్ రావు, సంతోష్ కుమార్ సీఎం రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యారని, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం వారిని కాకుండా కేసీఆర్ను టార్గెట్ చేస్తోందని కవిత ఆరోపించారు. కేసీఆర్పై అవినీతి ముద్ర పడడం చూసి తన గుండె మండిపోతోందంటూ కవిత కన్నీరు పెట్టుకున్నారు. తన తండ్రి డబ్బు వెనకాల పరిగెత్తలేదని, ప్రజల కోసమే పనిచేశారంటూ కవిత తెలియజేశారు. ఇక కవిత చేసిన హాట్ కామెంట్స్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారాయి. ఆమెపై కేసీఆర్ కూడా చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. కవిత తీరుతో పార్టీకి మరింత నష్టం జరుగుతుందని అందుకే కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు, సస్పెండ్ చేశారు. అయితే బహిష్కరణ చేస్తే పార్టీలోకి వచ్చే అవకాశం ఉండదు. తాజాగా పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేశారనేది ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. కవిత సస్పెన్షన్ ఖాయమనే వార్తలు నిన్నటి నుంచి వినిపించాయి. మొత్తానికి జోరుగా ప్రచారం జరిగింది బీఆర్ఎస్ వర్గాల్లో. ఈరోజు ఉదయం దీనిపై కీలక ప్రకటన వచ్చింది. మెజారిటీ నేతలు కేసీఆర్ కూడా ఆమెను పార్టీ నుంచి బయటకు పంపించాలని తెలియజేశారు. దీంతో కేసీఆర్ కూడా ఈ కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో దీనిపై ప్రధానమైన చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఇక రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున నిన్న సాయంత్రం నుంచే చర్చ జరిగింది. మొత్తానికి ఈరోజు ఉదయం ఈ కీలక ప్రకటన అయితే వచ్చింది. అయితే కవిత కొత్తగా రాజకీయ పార్టీ పెట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఆమె రాజకీయంగా తన అడుగులు వేయాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి పేరుతో దీపావళికి కొత్త పార్టీని లాంచ్ చేయనున్నట్టు కొన్ని వర్గాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక బంజారాహిల్స్లోని ఇంటి పక్కనే 3 అంతస్తుల భవనం కూడా ఇప్పటికే తీసుకున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా గతంలో ఉన్న టీఆర్ఎస్ పేరు కూడా పరిశీలనలో ఉందని తెలుస్తోంది. అయితే ఈ పేరు బాగా ప్రాచుర్యంలో ఉండడంతో ఖచ్చితంగా ఆమె ఈ విధంగా కూడా ఆలోచించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి వినిస్తున్న సమాచారం ప్రకారం తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి పేరుతో దీపావళికి కవిత కొత్త పార్టీని లాంచ్ చేయనున్నట్టు తెలుస్తోంది.